తిరుమల శ్రీవారికి భక్తులు సమర్పించే కానుకలు పరమ పవిత్రమైనటువంటిది నిప్పుతో సమానం అలాంటి కానుకలను చోరీ చేసిన రవికుమార్ను హైకోర్టు ఆదేశాల మేరకు సిబిసిఐడి అధికారులు వెంటనే కస్టడీలోకి తీసుకోవాలని బీజేపీ సీనియర్ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి అన్నారు తిరుమల శ్రీవారి ఆలయంలోని పరకామణిలో చోరీ జరిగిందని చెప్పి ఈరోజు కోట్లాది మంది భక్తులంతా కూడా ఎంతో ఆవేదన చెందుతున్నారు తిరుమల శ్రీవారి పరకామని లోగుట్టు పెరుమాళ్ళ పేరు ఈరోజు విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటున్నారు నేను ఒకటే రాష్ట్ర ప్రభుత్వాన్ని టీటీడీ ఉన్నతాధికారులని ధర్మకట్టల మండలిని విజ్ఞప్తి చేస్తున్నా ఈ రవికుమార్ అనే వ్యక్తి ఎవరు ఈ రవికుమార్ అనే వ్యక్తి ఏ మఠంలో ఎన్ని సంవత్సరాలుగా సేవకుడిగా పనిచేస్తున్నాడు అతనిని తిరుమల శ్రీవారి ఆలయంలోని పరకామనికి ఎప్పటి నుంచి డ్యూటీలు వేస్తున్నారు అతను ఎన్ని సంవత్సరాలుగా తిరుమల ఆలయంలోని పరకామణికి వెళ్ళి వస్తున్నాడు అన్న విషయాన్ని గత పది పదహైదు సంవత్సరాల నుంచి ఆలయంలోని మహాద్వారం దగ్గర ఉన్నటువంటి సీసీ కెమెరాలని అదేవిధంగా పరకామణిలో ఉన్నటువంటి సీసీ కెమెరా ఫుటేజ్ అన్నిటికీ కూడా భద్రపరచాలి ఎందుకంటే వాస్తవాలు తెలియాలంటే అతను ఎప్పటి నుంచి పనిచేస్తున్నాడు ఎన్నిసార్లు ఎన్ని సంవత్సరాలుగా ఆలయంలోకి పోయి వస్తున్నాడు ఎందుకంటే వందల కోట్లు సంపాదించడం అంటే సంవత్సరాలలో నెలల్లో జరిగే పని కాదండి కొన్ని సంవత్సరాలుగా తిరుమల శ్రీవారి ఆలయంలోని పరకామణిలో చోరీ జరుగుతా ఉంది కాబట్టి ఆ సీసీ కెమెరా ఫుటేజ్లన్నీ భద్రపరచాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తున్నాను అదేవిధంగా పరకామణికి టీటీడీ ఉద్యోగస్తులు కానీ శ్రీవారి సేవకులు వెళ్లాలంటే క్షుణ్ణంగా అనువనువున తనిఖీలు చేసే విజిలెన్స్ అధికారులు ఆ రవికుమార్ ఒక పది సంవత్సరాల క్రితం నుంచి ఆ సీసీ కెమెరా ఫుటేజ్లో ఆ అధికారులు ఎవరు పనిచేశారు టీటీడీ విజిలెన్స్ ఉన్నతాధికారులు ఎందుకు అంత నిర్లక్ష్యంగా బాధ్యత రాహిత్యంగా రవికుమార్ అనే వ్యక్తి పొయ్యి వస్తా ఉంటే తనిఖీలు చేయలేదు అంటే తనిఖీలు అందరికీ ఒకే విధంగా కాకుండా రవికుమార్ని మాత్రం ఎందుకు తనిఖీలు చేయకుండా పంపించాలన్న దాని మీద వాస్తవాలు వెలుగులోకి రావాలండి నేను మరో విషయం కూడా చెప్తున్నాను ఈరోజు తిరుమల శ్రీవారికి భక్తులు సమర్పించే కానుకలు పరమ పవిత్రమైనటువంటిది అది నిప్పుతో సమానం అలాంటి సొమ్ముని రవికుమార్ అనే వ్యక్తి ఈరోజు చోరీ చేశాడు అంటే దీని వెనకల ఖచ్చితంగా పెద్దల హస్తం ఉన్నదన్న దానిలో ఎటువంటి అనుమానం లేదు అది అధికారుల అధికార పార్టీ నాయకుల ప్రతిపక్ష పార్టీ నాయకుల ఎవరైనా సరే ఈరోజు మీరు అధికార బలంతో తప్పించుకోవచ్చేమో కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి కోర్టులో మాత్రం తప్పించుకోలేరు కాబట్టి రవికుమార్ అనే వ్యక్తి విదేశాలకు పారిపోకుండా అతని పాస్పోర్ట్ని వెంటనే సీజ్ చేయండి అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులకి రవికుమార్కి రాష్ట్ర ప్రభుత్వ చొరవతో పోలీసు భద్రత కల్పించండి ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున చోరీ జరిగింది కాబట్టి హైకోర్టు ఆదేశాలతో సిబిసిఐడి ఎంక్వైరీ జరగబోతోంది అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా సిట్కి ఆదేశించమని చెప్పి చెప్తా ఉన్నారు మరోపక్క ప్రతిపక్ష పార్టీలు కూడా సిబిఐ విచారణకు ఆదేశించండి అని అంటున్నారు కాబట్టి ఈ గందరగోళానికి అంతా కూడా వ్యక్తి రవికుమార్ కాబట్టి అతనికి ఎటువంటి ప్రాణ హాని జరగకుండా అతనికి పోలీసు భద్రత కల్పించి అతని విదేశాలకు పారిపోకుండా చూడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉండాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఎందుకంటే పరకామణి చోరీలో వాస్తవాలు వెలుగులోకి రావాలి దీని వెనకలు ఎవరున్నారు మఠాధిపతులు ఈరోజు వాళ్ళ దగ్గర సేవకులుగా పనిచేసినటువంటి వ్యక్తి ఇంత పెద్ద తప్పు చేస్తే ఖచ్చితంగా ఎవరైతే ఆ మఠాధిపతులు ఉన్నారో వాళ్ళని కూడా ఈ కేసులో విచారించాల్సినటువంటి బాధ్యత ఉంది వాళ్ళు ఒక్క వ్యక్తి ఉన్న పదంగా రోజు రోజుకి నెల నెలకి కోట్లు సంపాదిస్తూ అక్రమ ఆస్తులు పెంచుకుంటూ పోతున్నాడంటే ఆ సంరక్షణలో ఉన్నటువంటి మఠాధిపతులకు కనీసం తేయడం లేదా అతను ఏ విధంగా సంపాదిస్తున్నాడు ఆలయంలో పోయి ఎన్ని ఇంకా విలువైనటువంటి వస్తువులు ఏమైనా ఎక్కువ నిలిపోయాడా అన్న వాస్తవాలు కూడా వెలుగులోకి రావాలంటే ఖచ్చితంగా రవికుమార్ని వెంటనే సిబిసిఐడి అధికారులు కస్టడీకి తీసుకొని అతని కుటుంబానికి రక్షణ కల్పించి అతని పాస్పోర్ట్ అన్ని కూడా సీజ్ చేస్తే అతి త్వరలో వాస్తవాలన్నీ దీని వెనకలు ఉన్నటువంటి సూత్రధారులు పాత్రధారులు అందరూ కూడా వెలుగులోకి వస్తారు వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో ఖచ్చితంగా శ్రీవారి సొమ్ము పరమ పవిత్రమైనటువంటి సొమ్ము మళ్ళా తిరిగి వెంకటేశ్వర స్వామి ఖాతాలోకి వస్తుంది దోషులు ఖచ్చితంగా శిక్షించబడతారు తప్పించుకునే ఆస్కారమే లేదు గోవింద గోవింద గోవింద